అంటే వాళ్ళ దోపిడి వాళ్ళ ఆలోచన దేని మీద ఉన్నదో మీరు ఆలోచన చేయండి ఇప్పటి వరకు వాళ్ళు స్థూలంగా ఖర్చు పెట్టింది ఏడు వేల ఐదు వందల కోట్లు చుక్క నీరు కూడా గుంట భూమి కూడా ఇవ్వలేదు ఇవాళ మరి తొంభై శాతం పూర్తి చేస్తే పద్దెనిమిది వేల కోట్ల ఎన్ని వేల కోట్లు ఖర్చు కావాలి ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అంటే నలభై శాతం లోపలనే మీరు పనులు పూర్తి చేసినారు అవి కూడా ఒక క్రమ పద్ధతిలో చెయ్యలేదు ఎక్కడ అలక ఉంటే ఎక్కడ మెత్తగా ఉంటే అక్కడ ఎత్తినారు పోస్రు జేబులు వేసుకున్నారు పోయిరు పంపులు మోటార్లు దానికి ఏం చేయాల్సిన పంపు పంపులు ఎవడో తయారు చేస్తాడు మోటార్లు ఎవడో తయారు చేస్తాడు వానికి ఇయ్యాలే వానికి ఇచ్చింది సగానికి ఎక్కువ విడు మింగాలి అవి తీసుకొచ్చి ఇడ వాడేసిపోయారు నాలుగేళ్ళు అయింది పంపులు మోటార్లు వచ్చి నాలుగేండ్ల నుంచి పంపులు మోటార్లు ఉత్తగా పడి ఉన్నాయి తప్ప వాటికి కరెంటు కనెక్షన్ ఇవ్వాలి కరెంటు బిల్లులు చెల్లించాలని కూడా విద్యుత్ శాఖకు చెల్లించలే నేను సమీక్ష చేసినప్పుడు నాలుగు వందల కోట్ల రూపాయలు విద్యుత్ శాఖ కేటా చెల్లించాలే సాగునీటి పారుదల శాఖ అంటే ఇమ్మీడియట్ గా నిధులను కేటాయించి ఎంబడే కరెంటు కనెక్షన్ ఇప్పించి ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారికలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది పంపులను క్రమబద్దీకరించి వీళ్ళు అక్కడక్కడ కెనాల్స్ తొవ్వేసి కొన్ని దగ్గరలో వదిలేస్తే వాటి అన్నిటినీ మళ్ళీ ఒక లైన్ అప్ చేసి ఒక ఒక క్రమ పద్ధతిలో ఈ ఆరు నెలలు రాత్రి మొగళ్ళు మా అధికారులు మా మంత్రులు పనిచేయడంతో ఈరోజు ఈ పంపులను నీళ్లు మేము పోయించగలిగినాము ఇవాళ మేము చల్లుకోలే గోదావరి జలాలు మేము వెళ్ళి అక్కడ వెళ్తే గోదావరి తల్లే మమ్మల్ని ఆశీర్వదించింది మీరు చూడండి మేము చల్లుకోలే నీళ్ళు గోదావరి తల్లే మమ్మల్ని ఆశీర్వదించింది మమ్మల్ని తడిపింది ఎందుకంటే మా ఆలోచనలలో క్రూరత్వం కానీ మా ఆలోచనలలో లోపం కానీ మాకు స్వార్థం కానీ లేదు కాబట్టే ఇవాళ అన్ని సజావుగా జరిగినాయి ఇంత ఒత్తిడి ఉన్నా పంద్రాగస్టు కార్యక్రమాలున్నా ఇన్నున్నా ఈరోజు ఈ ప్రాజెక్టులను ఖచ్చితంగా ఈరోజు ఖమ్మం ప్రజలకు అంకితం చేయాలి కృష్ణానది జలాల మీద ఆధారపడకుండా గోదావరి జలాలతోని సప్లిమెంట్ చేయాలని మేము ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాం మొన్న కరువు వచ్చింది నాగార్జున సాగర్లో కృష్ణా జలాలు లేవు ఆ రోజు నీళ్ళు ఇవ్వడానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నల్గొండ జిల్లా నుంచి వివ విద్యుత్ మన సాగునీటి పార్తల శాఖ మంత్రి ఉన్న ఆయన ప్రాంతానికి నీళ్ళు ఇవ్వకుండా మీకు అమ్మ వాళ్ళు జబర్దస్తి చేసి నాగార్జునసాగర్ నుంచి నీళ్లు తెచ్చుకున్నాడు పాలేరు కావాలని నిజమే కదా ఆయనలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి లోకల్ ఉన్న నాయకులందరూ ఆయన మీద యుద్ధమే ప్రకటించారు నాగార్జున సాగర్లో నీళ్లు మొట్టమొదట మనమున్నాము మనకి ఇవ్వకుండా చోరుకి పాలేరుకు తీసుకుపోతుంటే మీరు మనకి ఇవ్వాలి కదా అని అంటే కూడా ఆ ఒత్తిడిని తట్టుకొని పాలేరు ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలని నాగార్జునసాగర్ నుంచి నీళ్ళు ఇచ్చినాం అంటే మా మంత్రివర్గంలో ఉన్న మంత్రుల మధ్యనే నీళ్ల సమస్య వచ్చినప్పుడు నీళ్లు తక్కువైనప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నాకు కావాలంటే నాకు కావాలని వాదులాడుకునే పరిస్థితి వచ్చింది కృష్ణానది జలాలు ఈ పరిస్థితుల నుంచి బయటపడడానికే ఈ సమస్యను పరిష్కరించడం కోసమే ఖమ్మం జిల్లాకు గోదావరి జలాలతో తడపాలి ఈరోజు అని మేము కృషి చేసింది మేము ప్రయత్నం చేసింది ఈ శ్రమనంతా చులకన చేసి మాట్లాడడానికి హరీష్ రావు గారు ఓ పడుతున్నాడు నేను ఒకటే మాట్లాడుతున్న సూటిగా హరీష్ రావు గారికి పది సంవత్సరాలు నవ్వు ఏం చెల్లింది తోక మిగిలింది అన్న మరి ఆ తోక ఎందుకు పీకలేకపోయినా నువ్వు నీ మామ కలిసి తోడుకు నీ బాబు ఉన్నాడు కదా నీ తోక వాటి గుద్దడానికి మీరు ఎందుకు చేయలే పదేళ్ళు కూడా నా పదేళ్ళు మిమ్మల్ని ఎవరొద్దన్నారు పదేళ్ళు మీరే కదా మంత్రులు మీరే ముఖ్యమంత్రులు మీరే ప్రభుత్వం మీదే మొత్తం మీ కుటుంబమే పెత్తనం ఆధిపత్యం కదా ఎందుకు పూర్తి చేయలే పదేళ్ళు మీరు చేయలేని పనిని ఆరు నెలల్లో మేము పూర్తి చేస్తే అభినందించకపోతే అభినందించకపోయారు ఎందుకంటే మీ చెత్తబుద్ధి తెలంగాణ ప్రజలకు తెలుసు కాబట్టి చెప్పుతే పలుగొటీరు మిమ్మల్ని ఆల్రెడీ ఇంతకంటే మీ నుంచి మేమేం ఆశించలేము తెలంగాణ ప్రజలకు కూడా మీ పట్ల ఉన్న భ్రమలు మీ పట్ల ఉన్న నీలి మేఘాలు తొలిగిపోయినాయి తెలంగాణ ప్రజలు గుర్తించారు కాబట్టి అసెంబ్లీలో ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు ఇచ్చిన పార్లమెంట్కి వచ్చే వరకు గుండు సున్నా ఇచ్చారు ఖమ్మం జిల్లాలో రెండిట్లలో నాకు తెలిసి డిపాజిట్ పోయింది ఎంపీలలో అంతేనా